హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల పద్నాలుగో తారీఖున చావా అని చెప్పేసి ఒక హిందీ ఫిల్మ్ ఛత్రపతి శివాజీ కుమారుడు శంభూజీ మహారాజ్ ఆఖరి రోజులు ఔరంగజేబు ఎంత క్రూరాతి క్రూరంగా ఆయన హింసించి చంపి ముక్కలు చేసి చేశాడో చూపుతూ ఒక తీసిన సినిమా పెద్ద ఎత్తున ప్రజలు చూస్తున్నారు. చాలామంది సినిమా హాల్లో మనకు పెద్దగా బిగ్గరగా ఏడుస్తున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. సో ఈ శివాజీ సామ్రాజ్యాన్ని మరాఠా రాజ్యం అంటారు. మరాఠా రాజ్యం తర్వాత ఎప్పుడైతే శివాజీ తర్వాత ఈ శంభూజీ మహారాజును చంపిన తర్వాత ఈ మరాఠా రాజ్యం పీస్వాల వర పర పాలన పరమైంది. ఈ పీస్వాలు ఈ ఆర్థోడాక్స్ బ్రాహ్మిన్స్ ఛత్రపతి శివాజీ గారి దగ్గర మంత్రులుగా పనిచేస్తున్నారు. వీళ్ళ సహాయ సహకారాలతోనే ఔరంగజేబు ఈ శంభూజీ ఎక్కడున్నా తెలుసుకొని చేశారని ఒక వార్త అయితే వింటున్నారు. బట్ దా అలాంటి వాటికి రుజువులు ఉండవు కాబట్టి దాని గురించి మనం ఎక్కువగా చేయాల్సిన ప డిస్కస్ చేయాల్సిన పని లేదు. బట్ ఒక విషయం అయితే ఇక్కడ ప్రస్ఫుటంగా మనకు అర్థమయ్యేది ఏంటంటే, శంభూజీ మహారాజును చంపిన తర్వాత మొఘళ్ళు దాన్ని ఈ ఈ మరాఠా రాజ్యాన్ని ఆక్రమించుకోలేదు. ఇది గమనించండి. చిత్ర మనకు ఔరంగజేబ్ ఎక్కడైనా ఓడించిన తర్వాత ఆక్యుపై చేసుకుంటాడు. ఇలా చేయలేదు ఇక్కడ. ఆ పీస్వాలను మీరు పరిపాలించుకోండి, నాకు సామంతులుగా ఉండండి, కప్పం కట్టండి అని పీస్వాలకు రాజ్యం అప్పచెప్పాడనేది అక్కడ కనిపిస్తుంది. తర్వాత దాన్ని ఎలా మీరు అనుకున్నా దాని గురించి ఇక్కడ మనం డిస్కస్ చేయటం అనవసరం. సరే, ఈ ఛత్రపతి శివాజీ మహారాజు పదహారు వందల డెబ్బై నాలుగులో రాయగఢ్ రాజధానిగా రత్నగిరి జిల్లాలో ఆయన మహారాష్ట్ర అక్కడ పట్టాభిషిక్తుడు అవుతాడు. సో దానికి ఒక పెద్ద చరిత్ర ఉంది, అది ఇంకో వీడియో చేద్దాం. ఎందుకంటే ఆయనను పట్టాభిషిక్తుడు చేయడానికి పీస్వా బ్రాహ్మణులు ఆ మహారాష్ట్రలో ఉన్న ఏ బ్రాహ్మణుడు కూడా అంగీకరించలేదు, శూద్రుడు కాబట్టి. తర్వాత ఏం జరిగిందనేది తర్వాత ఇంకొక వీడియో చేద్దాం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ ఈ ఛత్రపతి శివాజీ రాయగఢ్ కోట చాలా సహ్యాద్రి మౌంటైన్స్ సహ్యాద్రి మౌంటైన్స్లో పర్వత శ్రేణిలో కట్టారు. చాలా బలమైన కోట ఆ రోజులలో డెక్కన్లో.
ఈ డెక్కన్లో ఒకవైపు సుల్తాన్లు, ఇంకోవైపు మొఘళ్ళు, వీళ్ళను తట్టుకోవడానికి చాలా బలమైన కోటను శివాజీ గారు కట్టారు. దాని హైటు రెండు వేల ఏడు వందల ఎత్తుంది కోట, అంటే ఎనిమిది వందల ఇరవై మీటర్లు. తర్వాత సముద్రం లెవెల్ మీద నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది ఫీట్లు ఎత్తు, ఆరు పదమూడు వందల యాభై ఆరు మీటర్ల హైట్లో సముద్ర లెవెల్ నుంచి ఉంది. బట్ యాక్చువల్ ఎత్తు వచ్చేసి ఎనిమిది వందల ఇరవై మీటర్లు, లేకపోతే రెండు వేల ఏడు వందల అడుగులు. చాలా పెద్ద హైట్ ఉంది, చాలా హైట్ ఉంది. సరే, ఆయన పదహారు వందల డెబ్బై నాలుగులో పట్టాభిషిక్తుడు అయిన తర్వాత ఆయన ఒక పబ్లిక్ అనౌన్స్మెంట్ చేస్తాడు శివాజీ గారు. ఎవరైనా ఈ తలుపులు మూసేస్తాం అన్ని వైపులా, చాలా దూరాలు ఉన్నాయి దానికి కోటకు, అన్ని వైపులా తలుపులు మూసేస్తాం, ఎంట్రీ లేకుండా గోడ పాకి లోపలికి ఎవరైతే వెళ్తారో వాడికి ఐదు వందల బంగారు నాణేలు ఇస్తానని ఆయన ప్రకటిస్తాడు. సో దీన్ని ఆ గోడను ఆ రోజుల్లో మనలాగా అవన్నీ పెద్ద కాంక్రీటు కా కాకుండా ఈ మనకు రాతి గోడలు కాబట్టి అవి చాలా కఠినంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. ఏమైనా తగిలిందంటే వెంటనే రక్తం కూడా వచ్చేస్తాయి. సో ఎవరు సాహసించలేదు. అప్పుడు పాచిగడ్ రాయనాక రాయనాయక్ మహర్, పాచిగడ్ రాయనార మహర్, ఇతను ఈ ఈ మహర్ కమ్యూనిటీ, ప్రస్తుతం వాళ్ళు షెడ్యూల్ కులాలుగా ఉన్నారు, అంబేద్కర్ కులస్తుడు. శివాజీ దగ్గర ఒక మహర్ బెటాలియన్, మహర్ రెజిమెంట్ కూడా ఉంది. సో మహర్లు సైనికులుగా కూడా ఆయన దగ్గర మస్తుగా ఉన్నారు. సో ఈ పాచిగడ్ రాయనార మహర్ ఇతను నేను ఎక్కుతాను మనకు రాజా రాజావారు అని అంటాడు. అతను నవ్వుకుంటారు, ప్రయత్నించంటారు. అతను ఎక్కుతాడు, ఎక్కి లోపలికి దిగుతాడు. దానికి శివాజీ గారు ఆశ్చర్యపోతాడు. సో నా రాజ్యంలో ఇలాంటి వాళ్ళు కూడా అంటే అతను అతను ఒక ఉడుము ఎలా అయితే పట్టుకుంటుందో ఆ ఆ పద్ధతిలో గోడను ఉడుములాగా పట్టుకొని ఇలా కిందికి స్లిప్ కాకుండా జారకుండా ఎక్కి లోపలికి వెళ్తాడు. సో ఆయనకు ఐదు వందల బంగారు నాణేలు ఇచ్చి అతన్ని అందరి ప్రజల సమక్షంలో అతనికి మనకు గౌరవంగా అతన్ని అతనికి అందరి ముందు ఇచ్చి ఛత్రపతి శివాజీ గారు అతన్ని గౌరవిస్తాడు.
ఇది చరిత్రలో చాలామంది తెలియదు. ఇలాంటివి తెలిసినా ఎవరు చెప్పరు. ఎందుకంటే అది ఒక మహర్వాడు. మహర్ అంటే ఎస్సీ. ఈరోజు ఏదో మనకు ఇతర కులస్తులు ఎవరైనా కూడా మనకు చిన్నది చేస్తే పెద్దదిగా చెప్పుకొని.